భారతదేశంలోని యావత్ ప్రజానీకం కోరుకుంటున్న మాట ప్రధాని మోడీ నోటి వెంట వచ్చింది. operation sindoor కొనసాగుతుందని క్లారిటీ ఇవ్వడంతో పాటు పీఓకే విషయంలో రాజీ లేదు, ఉగ్రవాదుల్ని అప్పజెప్పడం తప్ప పాక్కు ఆప్షన్ లేదంటూ మోడీ స్పష్టం చేయడంతో జనాల్లో ఉన్న భయాందోళనలు, అనుమానాలు తొలగిపోయాయి. దీంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడితో దాయాది దేశం పాకిస్తాన్తో సమరాన్ని ఆపేసి సైదుకు సిద్ధపడ్డారని నరేంద్ర మోడీపై నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో జరిగే ప్రచారానికి తెరపడింది. That is Modi అంటూ మళ్ళీ ప్రధానిపై ప్రశంసల వర్షం కురుస్తోంది.
operation sindoor పేరుతో దాయాది దేశం పాకిస్తాన్పై భారత సైనిక దళాలు విరుచుకుపడబోతున్నాయని యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో అకస్మాత్తుగా రెండు దేశాల యుద్ధానికి విరామం చెప్పి శాంతి చర్చలకు సిద్ధమయ్యాయి. అనూహ్యంగా జరిగిన ఈ పరిణామానికి తాను తీసుకున్న చొరవే కారణమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించుకున్నారు. శాంతి చర్చలకు ఓవైపు సంకేతాలిచ్చి పొద్దుపైన వెంటనే పాకిస్తాన్ తన పాడుబుద్ధిని మళ్లీ బయటపెట్టడంతో భారత ప్రజలంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలేం జరుగుతుందో ఎవరికీ అంతుచిక్కలేదు. పాకిస్తాన్ ఈ రకంగా దొంగ దెబ్బ తీయడంతో అప్రమత్తమైన భారత సైన్యం సరిహద్దు రాష్ట్రాల్లో భారీ నష్టం జరగకుండా నివారించగలిగింది. పాకిస్తాన్ జిత్తులమారి వైఖరిని ఎలా తిప్పికొట్టాలని ఆలోచిస్తున్న తరుణంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాశ్మీర్ సమస్యను పరిష్కరించడానికి భారత్ పాక్ దేశాధిపతులతో తాను చర్చిస్తానని చెప్పడం మోదీ సర్కార్కు పుండు మీద కారం చల్లినట్లయింది. అంతటితో ఆగకుండా కాశ్మీర్ వివాదం వెయ్యేళ్లు గడిచినా ఓ కొలిక్కి వచ్చే సంకేతాలు కనిపించడం లేదని ట్రంప్ వ్యంగ్యంగా మాట్లాడడంపై కూడా భారత ప్రజానీకం జీర్ణించుకోలేని అంశం. శాంతి చర్చల కోసం తానే భారత్ పాకిస్తాన్లు ఒప్పించానని ప్రకటించిన ట్రంప్ కాశ్మీర్ విషయంలో చేసిన కామెంట్ వివాదానికి ఆజ్యం పోశాయి. అమెరికా వైఖరి చూస్తుంటే పరోక్షంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుందేమోనన్న అనుమానం భారతీయులకు కలగడంలో ఆశ్చర్యం లేదు. operation sindoor పేరుతో భారత సైన్యం ఆపరేషన్ మొదలుపెట్టిన వెంటనే మోడీ ప్రభుత్వం ఈసారి పాకిస్తాన్ పీచమనిచి పీఓకేని స్వాధీనం చేసుకోవడం ఖాయమని దేశ ప్రజలంతా నమ్మకం పెంచుకున్నారు. కానీ దీనికి భిన్నంగా అమెరికా ఒత్తిడితో శాంతి చర్చలకు భారత్ అంగీకరించడం, మరోవైపు పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో దాడులు చేస్తూ దూకుడు ప్రదర్శిస్తున్న మన సైన్యం సైలెంట్గా దాన్ని ఎదుర్కోవడంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పాకిస్తాన్ని కట్టడి చేయలేం, పీఓకేని స్వాధీనం చేసుకోవడం తప్ప రెండో ఆలోచన వద్దు మోదీజీ అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో హోరెత్తించారు. దీంతో మోడీ సర్కార్ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది. దీన్ని ఆసరాగా తీసుకుని కాంగ్రెస్ వెంటనే తాజా పరిణామాలపై అఖిలపక్ష సమావేశం లేదా పార్లమెంటు సమావేశాలు నిర్వహించి ప్రధాని వివరణ ఇవ్వాలని డిమాండ్ చేయడం కొసమెరుపు. భారతదేశ పౌరులు సెంటిమెంటును గ్రహించిన ప్రధాని నరేంద్ర మోడీ పరిస్థితి చేయిదాటిపోతుందని గ్రహించి అలర్ట్ అయ్యారు. వెంటనే త్రివిధ దళాధిపతులతో సమావేశం నిర్వహించి operation sindoor ఆగిపోలేదని క్లారిటీ ఇచ్చేశారు. అంతేకాకుండా కాశ్మీర్ సమస్య పరిష్కారంలో ఎవరి మధ్యవర్తిత్వం తమకు అవసరం లేదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు తేల్చి చెప్పడంతో మోదీ వ్యూహాత్మకంగా వివరించారు. పీఓకే స్వాధీనం, ఉగ్రవాదుల అప్పగింత అనే ప్రధాన అంశాల ప్రతిపాదికనే పాకిస్తాన్తో శాంతి చర్చలు ఉంటాయని, ఈ విషయంలో తగ్గేదే లేదంటూ మోడీ స్పష్టతనివ్వడాన్ని ఆపరేషన్ సింధూర్లో టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి.
పాకిస్తాన్తో జరిగే చర్చల్లో భారతదేశ ఎజెండా ఏమిటో మోదీ ప్రకటనతో స్పష్టత వచ్చిన నేపథ్యంలో ఇక పాక్ వైఖరి ఎలా ఉండబోతుంది? పీఓకే విషయంలోనూ ఉగ్రవాదుల అప్పగింత అంశంలోనూ భారత డిమాండ్లను పాక్ పాలకులు అంగీకరిస్తారా? ఒకవేళ పాకిస్తాన్ తమ డిమాండ్లను అంగీకరించని పక్షంలో operation sindoor ఏ మలుపు తిరుగుతుంది? దానికి పాకిస్తాన్తో పాటు అమెరికా స్పందన ఎలా ఉండవచ్చు అనే ప్రశ్నలు కూడా చాలా కీలకంగా మారాయి. అమెరికా మధ్యవర్తిత్వంతో ఆట ఆగిపోయిందని చాలామంది భావించారు. కానీ ప్రధాని మోడీ తాజాగా చేసిన ప్రకటనతో అసలు ఆట ఇప్పుడే మొదలైనట్లుగా కనిపిస్తుంది.